ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై దుర్గా భవాని అని కామెంట్ చేయండి. ఈ నెల మార్చి పద్నాలుగో తేదీన ఎన్నో శుభయోగాలు ఏర్పడుతున్నాయి. మార్చి పద్నాలుగు శుక్రవారం నాడు పౌర్ణమి ఏర్పడింది. ఈ రోజునే లక్ష్మీదేవి కూడా జన్మించింది. అలాగే ఈ మార్చి పద్నాలుగో తేదీన హోలీ పండుగ అలాగే గ్రహణం ఏర్పడింది. ఇన్ని శుభయోగాలు ఏర్పడిన శుక్రవారం నాడు కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం ద్వారా మీరు త్వరలోనే కోటీశ్వరులు అయ్యి జీవితాంతం సుఖసంతోషాలతో జీవిస్తారు. మార్చి పద్నాలుగు శుక్రవారం నాడు పాల్గొన పౌర్ణమి ఏర్పడింది. లక్ష్మీదేవి జన్మించిన రోజు అలాగే పౌర్ణమి తిథి శుక్రవారంతో కలిసి రావడం చాలా విశేషం. ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఇదే రోజున లక్ష్మీదేవి జన్మించింది. కాబట్టి ఎవరైతే ఇంట్లో దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే కోరిన కోర్కెలన్నీ నెరవేరుతాయి. లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి జన్మించిన ఈ పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ తులసి మొక్కను పూజించాలి. ఈ రోజున చేసే తులసి పూజలకు కోటి జన్మల పుణ్యఫలితాన్ని పొందవచ్చు. ఇంట్లో తులసి మొక్క లేనివారు ఈ పౌర్ణమి రోజున ఒక తులసి మొక్కను తెచ్చుకోండి. స్వయంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టినట్టే. మార్చి పద్నాలుగు పౌర్ణమి తిథి సాయంత్రం సమయంలో తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకుంటే ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. జీవితాంతం అఖండ కుబేర రాజయోగాన్ని అనుభవిస్తారు. లక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే శ్రీ మహావిష్ణువుని కూడా పూజించాలి. విష్ణుదేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడే లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టును ముట్టుకుంటే సర్వపాపాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. పాలను లక్ష్మీస్వరూపంగా భావిస్తారు. కాబట్టి లక్ష్మీదేవి జన్మించిన ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించుకోవాలి. ఏ ఇంట్లో అయితే పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లలోకి దేవతలు అడుగుపెడతారు. కుటుంబ సమస్యలు లేకుండా మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా కోరుకోండి. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ రోజున వచ్చే చంద్రకిరణాలకు అత్యంత దైవశక్తి ఉంటుంది. ఈ చంద్రకిరణాలు మన శరీరం పైన పడగానే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది.
సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి జన్మించింది. సముద్రం నుండే రాళ్ల ఉప్పు కూడా పుట్టింది. కాబట్టి సముద్రంలో లభించే రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. కాబట్టి ఈ లక్ష్మీ జయంతి రోజున మీ ఇంటికి రాళ్ల ఉప్పును తెచ్చుకోండి. ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి వస్తుంది. అంతులేని ఐశ్వర్యాన్ని మీ ఇంటికి తీసుకువస్తుంది. చీపురును లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఇంట్లో ఉన్న చీపురుకు కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. ఈ పౌర్ణమి రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. ఈ రోజున మాంసాహారం తినడం వల్ల జీవితాంతం అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ రోజున లక్ష్మీదేవి విగ్రహాన్ని కాని లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ తెచ్చుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే ఎంతో మంచిది. ఈ రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ పౌర్ణమి రోజున వెన్నెను కరిగించకూడదు. వెన్నను లక్ష్మీప్రదంగా భావిస్తారు. కాబట్టి ఈ రోజున వెన్నెను కరిగిస్తే ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున ఏదైనా విష్ణు ఆలయాలకు వెళ్లి దేవాలయం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.